కూడా అయితే మామూలు కొడతలేడు అనిరుద్ధ్. పూత కొట్టు కుక్కను కొట్టినట్టు కొడుతున్నా మ్యూజిక్ అయితే. అమ్మో, ఫియర్ సాంగ్ వచ్చినప్పుడు 50 మిలియన్స్ కొట్టినప్పుడు మీరు దంగడ్రా బాబు అనుకున్నా. తర్వాత చుట్టుమల వచ్చిన తర్వాత అమ్మో అందరు ట్రోల్ చేస్తుంటే అరే పడిపోయింది మనోడు ఒక మీటర్ తగ్గిన అనుకోను, కానీ వ్యూస్ మాత్రం ఎక్కడికో ఎగిరిపోయాడు. 50 మిలియన్స్ ఫియర్ అయితే చుట్టూ మళ్ళీ 100 మిలియన్స్ కొట్టాడు. ఇది మొన్న ఒక సాంగ్ లీక్ అయింది ఆయుధ పూజ అని. అది వింటుంటే నాకు అసలు నాకు అర్థం కాలేదని మన ఎస్ వింటుంటే అబ్బా కూతురు ర్యాంప్ రచ్చ రమ్మల ఫీలింగ్ వచ్చింది. ఇందాక వచ్చిన దౌది సాంగ్ అమ్మ నీకు దండవరయ్యా సామి, మామూలు కొడతాడు పోయా సాంగ్ అయితే.
శ్రీదేవి
దేవరకు మ్యూజిక్ పట్ల ఎటువంటి డోకా లేదన్న, చాలా బాగా అనిపించింది ఆ మ్యూజిక్ అన్న. ఇది అప్పుడే అది జస్ట్ చుట్టూ మళ్ళీ 100 మిలియన్ పోయింది. ఇది చెప్తున్నా కదా, ఇది 2000 మిలియన్ పోయినా తప్పు లేదని ఫీలింగ్ వస్తున్నా.
చుట్టుమల్లె మరి ట్రోల్ చేసిర్రు కదా, ఇది కూడా చేస్తారంట ఏమన్నా?
100% ఈ వింటున్నా, ట్రోల్ చేసేటోడు వాని పని ఉండదు, ట్రోల్ చేస్తూనే ఉంటాడు. పుష్ప సాంగ్ వచ్చినప్పుడు పుష్ప బాగాలేదు పద్యంలోకి ఉన్నాడు, వాడే అలా డాన్స్ తర్వాత బాగుందని చెప్పాడు. చుట్టుమల సాంగ్ శ్రీలంక నుంచి పాట వచ్చింది కాపీ కొట్టినాడు, సో మళ్ళీ మళ్ళీ వాడే సలాం కొడుతున్నాడు. సో ట్రోల్ చేస్తూ ట్రోల్ చేస్తుంటారు, వాని పని ట్రోల్ చేస్తూనే ఉంటారు. కానీ ఎటుకైనా దౌది సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇది మాత్రం ఈ సాంగ్ మాత్రం చుట్టుమల్లి అమ్మ మూడు అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంది. సో ఈసారి చెప్తున్నా దేవర నుంచి వచ్చిన ఏదైనా లీక్స్ ఏదైనా సరే అన్న, సో దేవర వచ్చిన లీక్ మన ఫస్ట్ లుక్ కానీ, తర్వాత వచ్చే చుట్టుమల సాంగ్ కానీ, ఫియర్ సాంగ్ కానీ, కూత ర్యామ్ చాలా చాలా మంది. దీనికి వచ్చిన మన ఏదో కళ్యాణ్ రామ్ ప్రొడ్యూసర్ కాబట్టి కళ్యాణ్ రామ్ అనుకుంటే మన బక్కోడు అనిరుద్ధ్. సో వీళ్ళంతా ఒక ఎందుకంటే Janvi Kapoor అందాల రాక్షసి, సో బాలీవుడ్ నుంచి వచ్చింది కాబట్టి తను ఒకటి అంటే కొరటాల శివ. చాలా మంది మొన్న ఆచార్య సినిమా ఫ్లాప్ అయిందంటే కొరటాల శివ అయిపోయింది సినిమా, రిటైర్మెంట్ తీసుకో నీ పని అయిపోయింది అన్నారు. ఈ చూడు చూస్తా కొరటాల శివ ఎలా ఉంటుందో, తన మార్క్ ఏందో ఈ సినిమా కనిపించబోతుంది. నాకే చాలా బాగుంది ఈ సినిమా. వింటున్నా ఎన్టీఆర్ రెండు ఒక తండ్రి కొడుకులా ఉన్న ఫీలింగ్ ఉంది. 100% దేవర అయితే మంచి హిట్ కాబోతుంది అన్న, నాకే నమ్మకం ఉంది. I wish all the best.
Thank you.